ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి నూట ముప్పై ఆరవ కీర్తన నూట ముప్పై ఆరవ కీర్తన మొదటి ఆరు వచనాలు మొదటి ఆరు వచనాలు మనము చదువుకొని ధ్యానం చేద్దాం. నేను మొదటి లైన్ చదువుతాను, మీరు రెండో లైన్లో ఆయన కృప నిరంతరం ఉండునుగా కానీ చదవండి. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన ఒక్కడే మహాత్య కార్యములు చేయువాడు. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలగజేసెను. ఆయన భూమిని నీళ్ల మీద పరచినవాడు. ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి నూట ముప్పై ఆరవ కీర్తన ఆరవ వచనము ఈ దినమందు ధ్యానము చేద్దాం. ఈ ఆరవ వచనములో రాయబడిన మాట మనము చదువుకొని ఉన్నాం. ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు, ఆయన కృప నిరంతరముండును అనే మాట రాయబడింది. ఆయన ఈ భూమిని నీళ్ల మీద పరిచినాడంట. భూమిని నీళ్ల మీద పరిచినాడు. ఇప్పుడు నీళ్ల మీద మట్టేస్తే ఎట్లుంటుంది పరిస్థితి? నీళ్ల మీద మట్టేస్తే కరిగిపోతుందా లేకపోతే గట్టిగా ఉంటుందా? కరిగిపోతుంది. నీళ్ల మీద మట్టేస్తే కరిగిపోతుంది, మునిగిపోతుంది. కానీ దేవుడు నీళ్ల మీద భూమిని నీళ్ల మీద పరిచిన వాడు అని ఉంది. భూమిని నీళ్ల మీద పరిచినాడంట. ఎంత గొప్పోడో, ఆయనకి ఎంత జ్ఞానం ఉందో మనకు అర్థమవుతూ ఉంది. భూమిని నీళ్ల మీద పరిచిన వాడు నీళ్ల మీద నడిచిన వాడు కూడా.
నీళ్ల మీద ఎవరు నడవలేరు, నీళ్ల మీద ఎవరు నడవలేరు. నీళ్ళ మీద అంటే మన రోడ్ల మీద పడి నీళ్ళ మీద కాదు, సముద్రములో ఆయన నడిచినాడు. సృష్టి యావత్తు కూడా ఆయన మాటకు లోబడుతుంది. నీళ్ల మీద నడవగలుగుతాడు, భూమి మీద నీళ్ల మీద ఆయన భూమిని ఆయన పరచగలుగుతాడు. ఆయనకు ఆ శక్తి ఉంది అనేది మనము గుర్తుంచుకునేవారుగా ఉండాలి. భూమి అనే మాట కనిపిస్తుంది కాబట్టి ఆది కాండం ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, ఆది కాండము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనములో మనం చూడగా, దేవుడు ఆకాశమును దేవుడు ఆకాశము క్రిందనున్న జలములొక్క చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాక అని పలకగా ఆ ప్రకారమాయెను. పదవచనం చెప్తున్న మాట ఏమిటి? దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను అని మాట ఉంది. సరే, ఆది కాండము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనములో దేవుడు ఆకాశము క్రిందనున్న జలములొక్క చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగా కాని పలకగా ఆ ప్రకారమాయెను. ఆయన పలికినాడు అంతే, ఆయన పలికాడు. ఆయన మాటలో ఎంత శక్తి ఉందో మనకు అర్థమవుతుంది. కేవలము మాట మాత్రము సెలవేయగానే మాట మాత్రం సెలవేయగానే జలములు ఒక్క చోటనే కూర్చబడ్డాయి. జలములన్నీ ఉడక అలా పరుచుకొని ఉండగా ఆయన చెప్పగానే అవి కూర్చబడెను. నీళ్ళన్నీ కూర్చబడగా ఆరినేల కనబడెను అని ఉంది. నీళ్లు భూమి అందంతటా ఉండెను అన్నమాట ఉంది కదా. నీళ్లు భూమి అందంతటా ఉండెను. నీళ్ళుంటే భూమి కనిపించదు. నీళ్ళన్నీ కూడా ఒక చోట కూర్చబడగానే ఆ భూమి అనేది మనకు కనిపిస్తూ ఉంది. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. భూమి అని పేరు పెట్టాడు. నేల ఆరిపోయింది, నీళ్ళన్నీ ఒకసారి కూర్చబడ్డాయి. అది ఆయనలో ఉన్న గొప్పతనం అనేటువంటిది. మాట సెలవిస్తే చాలు అనేది మనకు అర్థమవుతూ ఉంది.
బైబిల్ను పరిశీలన చేయగా ఇరవై నాలుగవ కీర్తన రెండవ చరణములో, ఇరవై నాలుగవ కీర్తన రెండవ చరణంలో రాయబడిన మాట కూడా చూడాలి.
ఆయన సముద్రముల మీద
ఆయన సముద్రముల మీద
దానికి పునాది వేసెను,
దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను అనే మాట ఉంది.
ప్రవాహ జలముల మీద దాని స్థిరప
అర్థం కావడానికి మొదటి చూడండి, ఒకటో వచనంలో భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసములను యెహోవావే అన్నాడు. ఇవన్నీ కూడా యెహోవావే. కాబట్టి ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను. సముద్రం మీద ఆయన పునాది వేశాడు. సముద్రం మీద పునాది వేశాడంట. ఇప్పుడు ఇసుక మీద పునాది మనం చూస్తాం, బండ మీద పునాది మనం చూస్తాం. ఇసుక మీద పునాది ఎవరేస్తారు? మనుషులే. భూమి మీద పునాది ఎవరేస్తారు? మనుషులే. నీళ్ళ మీద పునాది ఎవరేస్తారు? దేవుడు. అర్థమైందా? నీళ్ళ మీద పునాది వేసిన వాడు దేవుడు, ఇసుక మీద పునాది వేసిన వాడు బుద్ధి లేనివాడు, బండ మీద పునాది వేసిన వాడు బుద్ధి గలవాడు. ఆయన సముద్రముల మీద ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచిన వాడు. పునాది వేసిన వాడు, రెండవదిగా ఆయన స్థిరపరిచిన వాడు కూడుక. మనం ఎక్కడున్నాం? మనం ఎక్కడున్నాం? భూమి మీదనే ఉన్నాం. అవునా? మనం భూమి మీద ఉన్నాం, పర్వతం మీద కాదు, కొండల మీద కాదు, మధ్యాకాశం ఆకాశం అంతకంటే కాదు. మనమందరం కూడా భూమి మీదనే ఉన్నాం. ఎంతో మంది గతించిపోతున్నారు, కానీ భూమి మాత్రం ఇంకా అట్నే ఉంది. ఎన్ని తరాలు గతించిపోయింటాయో, ఈ భూమిని విడిచిపెట్టి ఎంతమంది పోయింటారో, కానీ భూమి మాత్రం అట్నే ఉంది. భూమిని దేవుడు చేశాడు కాబట్టి, ఆయన స్థిరపరిచినాడు కాబట్టి, పునాది వేశాడు, దాని మీద స్థిరపరిచినాడు. అందుకే ఇంతవరకు ఇంకా మిగిలి ఉంది. యెషయా గ్రంథం నలభై నాలుగు ఇరవై నాలుగు, యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం.
గర్భము నుండి నిర్మించిన
గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొక్కడనే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనే భూమిని పరిచిన వాడను అన్నాడు.
నీ విమోచకుడగు యెహోవా, యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొక్కడనే.
అవునా? ఈ మాట బాగా గుర్తుపెట్టుకుందాం. గర్భము నుండి నిన్ను నిర్మించిన వాడను, ఆ గర్భము నుండి గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అన్నాడు. నిన్ను వి నిన్ను లేదా నీ విమోచకుడగు యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను. యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొక్కడనే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనే భూమిని పరిచిన వాడను, నేనొక్కడనే. నాకు ఎవరు సహాయం చేయలే. అవునా? నాకు ఎవరు సహాయము చేయలేదు, నేను ఎవరిని సహాయము కోరలేదు, నేనే నేనే నేనొక్కడనే ఆకాశమును విశాలపరిచిన వాడను నేనే, భూమిని పరిచిన వాడను నేనే. ఇరవై ఐదు వచనం, నేనే ఆ ప్రగల్భముల
ప్రగల్భుల ప్రవచనం చేయువాడను, శోధగాండ్రను వెర్రివారిని
ప్రవచనములను వ్యర్థము చేయువాడను, సోదెగాండ్రను వెర్రివారిని చేయువాడను, జ్ఞానులను వివేకులకు వివేక
జ్ఞానులను వెనుకకు త్రిప్పి వారి మధ్యను
వారి మధ్యను అవిద్యగా చేయువాడను నేనే అన్నాడు.
అవిద్యగా చేయువాడను.
చేయువాడను నేనే అని జ్ఞాపకం చేశాడు. ఆయనే అనే మాట మనకు కనిపిస్తుంది. సరే, ఇర్మియా గ్రంథం పది పన్నెండులో, ఇర్మియా గ్రంథము పదవ అధ్యాయము వచనం పన్నెండు, పది పన్నెండు,
ఆయన తన బలము చేత భూమిని
ఆయన తన బలము చేత భూమిని ఆ సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను అన్నమాట ఉంది.
సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును.
ఏం చేశాడు దేవుడు? ఆయన తన బలము చేత ఆయన తన బలము చేత భూమిని సృష్టించినాడు. బలము చేతనంట. ఆయన బలము ఎంతనో ఎవరికి తెలియదు. ఆయన బలము ఎంతనో ఎవరికి తెలియదు.
ఆయన బలవంతుడైన దేవుడు. అవునా? ఎస్ఆర్ అని చెప్తే మాట అదే కదా. బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు. కాబట్టి ఆయన బలవంతుడైన దేవుడు కాబట్టి భూమిని సృష్టించినాడు. భూమిని సృష్టించినాడు. ఇవి మనం గుర్తుంచుకుందామా? ఇంకా వాక్యం చెబుతున్న మాట చూడగా యోబు గ్రంథం ఇరవై ఆరు ఏడులో, యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనం చూడండి. ఇరవై ఆరు ఏడులో రాయబడిన మాట,
శూన్య మండలము పైని
శూన్య మండలము పైని ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను, శూన్యము పైని భూమిని ఏం చేశాడ దేవుడు?
ఉత్తర దిక్కుననున్న ఆకాశము ఆయన పరచెను. శూన్యము పైని భూమిని వేలాడజేసెను.
శూన్యము పైని భూమిని వేలాడదీసినాడంట. ఎంత గొప్ప దేవుడో చూడండి. శూన్యం పైన, శూన్యం పైన భూమిని ఆయన వేలాడదీసినాడు. భూమి ఎక్కడుంది ఇప్పుడు? శూన్యములో వేలాడుతూ ఉంది. శూన్యములో వేలాడుతూ ఉంది. ఆ విధంగా చేసినాడు దేవుడు. చేయగలడా దేవుడు అంటే చేసినాడు కాబట్టి చెప్పినాడు. శూన్యములో వేలాడుతున్న ఈ భూమి ఎప్పుడైనా పడిపోవచ్చు, ఎప్పుడైనా పడిపోవచ్చు. అయితే ఆయన సెలవు లేకుండా, ఆయన సెలవు లేకుండా తల వెంట్రుకలో ఒక వెంట్రుక కూడా రాళ్ళ కింద పడదు. అది దేవుని మాట. యోబు గ్రంథం ముప్పై ఏడు పద్దెనిమిది, యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పోత పోసిన పోత పోసిన అద్దమంతా
ఆయన వ్యాపింపజేసినట్లు
ఆకాశమును ఆయన వ్యాపింపజేసినట్లు నీవు వ్యాపింపజేయగలవా అన్న మాట ఉంది. నీవు వ్యాపింపజేయగలవా? మనం చేస్తామా దేవుని లెక్క? సాతనవుతుంది అంటే కానీ కాదు. ఆయన చేయగలడు కానీ మనం చేయలేం, మనము చేయలేం, ఏమాత్రం కూడా మనము చేయలేము అనేది గుర్తుంచుకోవాలి. యెషయా గ్రంథం నలభై ఇరవై రెండులో, యెషయా గ్రంథం నలభై అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చూడగా, ఆయన భూమండలం మీద ఆసీనుడై ఉన్నాడు.
ఆయన భూమండలం మీద దాని నివాసులు మిడతల వలె
చాలు వినండి, ఆయన భూమండలం మీద ఆసీనుడై ఉన్నాడట.
ఆయన ఆసీనుడై ఉన్నాడు భూమండలం మీద. భూమి నా పాదపీఠం, ఆకాశము సింహాసనం. ఆకాశం సింహాసనం కాగా ఈ భూమి ఆయన పాదపీఠం. కాబట్టి ఆయన భూమండలం మీద ఆసీనుడై ఉన్నాడు, ఆసీనుడై ఉన్నాడు. ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా అని ఒక మాట ఉంది. కాబట్టి అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు ఆయన అనేది మనకు అర్థమవుతుంది. నలభై రెండవ అధ్యాయం ఐదవ వచనం చూడగా, నలభై రెండు ఐదవ వచనములో ఆకాశములను సృజించి వాటిని విశాలపరచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరచి దాని మీదనున్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఆయన సెలవిస్తున్నాడంట. ఆకాశములను సృష్టించినాడు, సృజించినాడు, వాటిని విశాలపరిచినాడు, భూమిని అందులో పుట్టిన సమస్తము పరచి దాని మీదనున్న జనులకు ప్రాణమును, అవునా, దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు. ఆయన సెలవిచ్చాడంతే, ఆయన సెలవిచ్చినాడు అనేది మనకు అర్థమవుతుంది. జకరియా గ్రంథం పన్నెండు ఒకటిలో చూడగా, జకరియా గ్రంథం పన్నెండవ అధ్యాయము మొదటి వచనం చూడగా, దేవోక్తి ఇశ్రాయేలుకు గూర్చి వచ్చిన యెహోవాకు ఆకాశ మండలమును విశాలపరచి భూమికి పునాది వేసి మనుషుల అంతరంగములో జీవాత్మను సృజి సృజించి సృజించి యెహోవా సెలవిచ్చిందేమనగా అనే మాట. ఆకాశ మండలమును విశాలపరచి భూమికి పునాది వేసి అన్నమాట. భూమికి పునాది వేసిన వాడు ఆయనే అనేది అర్థమవుతుంది. చివరికి ఒక మాట చూడండి, పేతురు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనం చూడగా, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనము చూడగా, ఏలయనగా పూర్వము నుండి ఆకాశముండెననియు నీళ్ళలో నుండి నీళ్ల వలనను సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యము వలన కలిగిననియు వారు బుద్ధిపూర్వకముగా మరతురు అనే మాట కనిపిస్తుంది.
ఏలయనగా పూర్వం నుండి ఆకాశం నీళ్లలో నుండి నీళ్ళ వలన సమకూర్చబడిన దేవుని వాక్యము వారు బుద్ధిపూర్వకంగా
అవునా? పూర్వము నుండి ఆకాశం ఉండెననియు నీళ్ళలో నుండి నీళ్ళ వలనను సమకూర్చబడిన భూమియు దేవుని వాక్యము వలన ఏమైందట? దేవుని వాక్యము వలన కలిగిననియు వారు బుద్ధిపూర్వకం మర్చిపోయినారు. ప్రజలు మర్చిపోయినారు. ఈ భూమి దేవుడు చేశాడు, ఆకాశము దేవుడు చేశాడు, నీళ్ళ మీద దేవుడు భూమిని పరిచాడు అని మర్చిపోయినాడు. చాలామంది మర్చిపోయారు. కాబట్టి మర్చిపోయే వారికి ఈ వాక్యము మేలుకొలుపు కలిగించాల అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆయన భూమిని నీళ్ళ మీద పరిచినవాడు, ఆయన కృప నిరంతరము ఉండునుగాక. ఆయన బలము చేత ఈ భూమిని కలిగించినాడు, ఆయన కృప నిరంతరము ఉండాలి. ఇంత గొప్ప దేవుణ్ణి ఈ దినమందు మనం జ్ఞాపకము చేసుకునుట అది ఆశీర్వాదకరం. భూమిని చేసినవాడు, ఆకాశము చేసినవాడు మనల్ని ప్రేమించి మన కోసమే అప్పగించబడి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి ఆ ప్రభువును జ్ఞాపకం చేసుకునుట మనకు ఆశీర్వాదకరం. రక్తమిచ్చి ఆయన మనకు కొన్నాడు కాబట్టి ఆయన జ్ఞాపకం చేసుకునుట మనకు ఆశీర్వాదకరం అనేది గుర్తుపెట్టుకుంటూ ప్రభువును స్తుతిస్తూ ఆరాధన చేస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.